హలో ఎవ్రీవన్, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. సో శివరాత్రి కదా, అందరూ అభిషేకానికి రెడీగా ఉన్నారనమాట, క్యూ లైన్లో నుంచున్నారు. నేను ఈ వీడియోలో ఏం చేశానంటే మొత్తం అభిషేకం జరుగుతుంది కదా, అలంకరణ అవంతా జరుగుతుంది కదా, మొత్తం చూపించాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. Hi everyone, welcome to our channel Life of Siri. And ఈరోజు శివరాత్రి కదా, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి 10:17 అయింది. సో ఇక్కడ జాగారం చేస్తున్నాం అనమాట టెంపుల్లో. అండ్ 12 o'clockకి లింగోద్భవం అవుతుంది కాబట్టి సో ఇక్కడ అభిషేకం అది చేస్తారనమాట. సో అది చూద్దామని ఇక్కడ జాగారం చేస్తున్నాము. సో చూద్దాం, let's see. 12 o'clockకి నేను మళ్ళీ వస్తాను. నాకు ఏదైనా పాసిబిలిటీ ఉంటే నేను అభిషేకం కూడా చూపిస్తాను.
శ్రీ గురువే నమః. అందరూ కూడా మీ ఇష్టమైన గురువు గారు, మొట్టమొదటి గురువు గారు ఎవరైతే ఉంటారో వారిని తలుచుకొని గురు ధ్యానం చేసుకోండి. గురు ధూపమాఘ్రాపయామి, ధూపం దర్శయామి. ఓం నమః శివాయ నమః అనుకుంటూ కొంచెం చాలు, ఎక్కువ
ఇలాగే బ్యాగులు
చాలండి చాలండి. ఏమంటే ఒక్కళ్ళు పోస్తుంటే లోపల అందరూ చేతులు పట్టుకోండి, బయట నుంచి ఇట్లా చేతులు టచ్ చేయండి సరిపో. యజామహే సుగంధిం పుష్టివర్ధనం భూత్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షేమామృతాత్. కొంచెం జరుగునన్న పాపను. ఏ నమో వతే నమో నమో సహమానాయ అవ్యాధీనాం పతే నమో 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 గిరిజాయ కులు ఇచ్చానాం అశ్వనేభ్యో నమో ఆసీనేభ్యో శియానేభ్యో నమో సభాభ్యో సభపతిభ్యో నమో అశ్వేభ్యో అశ్వపతిభ్యో నమో అవ్యాధీనేభ్యో నమో ఘృతేభ్యో ఘృతపతిభ్యో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యో నమో గణేభ్యో స్వరూపేభ్యశ్చ నమో రథేభ్యో రథేభ్యో రథపతిభ్యో చ శ్లోక్యాయ చ నమో అశుశయనాయ చ నమో సూరాయ చ చాబందినే చ వరూధినే చ నమో నమో నమో. ఆ గంధం కొంచెం చేతిలో పోసుకొని నీళ్ళు పోసుకొని ఇట్లా 3 గీతలు పెట్టండి.
రండి కొంచెం మీరు.
ఎక్కువ రేటు ఎక్కువ ఉంటే అట్లా
పతి హర హర మహాదేవ. ఓం నమో పార్వతీపతి హర హర మహాదేవ.
దీంట్లో చూచండి అమ్మ మీరు కూడా.
ఓం త్రిలోకేశాయ నమః. ఓం సిద్ధికంఠాయ నమః. ఓం భారూఢాయ నమః.
ఓం నమః శివాయ.
భస్మోద్ధూతల విగ్రహాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం సామప్రియాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం.
దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఇంతటితో వీడియో కంప్లీట్ అయిపోయింది. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.